సాయిరామ్ అండి. ఈరోజు శ్రీ సాయి రాధే కృష్ణ సన్నిధి ద్వారా బాబావారు తన భక్తులకు చూపుతున్న పరిష్కారాలు ఈ విధంగా ఉన్నాయి. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ల నుండి మీరు ఒక నెంబర్ని కోరుకోండి. బాబావారు వారికి ఏ విధమైన సమాధానం ఇస్తున్నారో చూద్దాం. నెంబర్ 1 కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానం: జరిగింది జరిగిపోయింది, జరగబోయేది జరుగుతుంది. దానికోసం ఆలోచన వదిలిపెట్టి శ్రీ సాయి ధ్యానంలో లీనమైతే జరగబోయేది మంచే అవుతుందని తెలియజేశారు. ఇప్పటివరకు ఏం జరిగిందో అది ఎలాగో జరిగిపోయింది, ఇకపై జరుగుతుంది అంత మంచి జరుగుతుంది, బాబా ధ్యానంలో ఉండమని చెప్పారండి. నెంబర్ 2 కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానము: సాయి స్మరణ పురాణ పఠనాల వలన 4 నెలలలో పని అవుతుంది. సాయి స్మరణ చేసుకుంటూ పురాణ పఠనాలంటే సచ్చరిత్ర కానీ, భగవద్గీత కానీ, రామాయణం ఇలాంటివి దైవానికి సంబంధించిన గ్రంథాలు చదవడం వలన మీ పని పూర్తవుతుందని సాయినాథుడు తెలియజేశారు. నెంబర్ 3 కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానం: ఇతరులను బాధించే ఆలోచనలను మాను, ఇతరులకు సంతోషం కలిగించు. ఈ నెంబర్ కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానము: మీరు ఇతరులని బాధించడం మానేసి వారిని సంతోషంగా ఉంచాలని కోరుకుంటున్నారు. ఏ భగవంతుడైనా మనం కోరుకున్న దాంట్లో శ్రేయస్కరమైనది ఇస్తాడు, ప్రియమైనది కాదు. ఈ నెంబర్లలో మీరు బాబావారు ఏ సమాధానం ఇచ్చినా దాన్ని పాజిటివ్గా తీసుకుంటారని కోరుకుంటూ అందరికీ సాయిరాం.